Kitchen and garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంత టేస్టీగా రుచిగా ఉండే పరమాన్నం బెల్లంతో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. కిచెన్ అండ్ గార్డెన్ స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంతో టేస్టీగా రుచిగా ఉండే పరమాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు పాలండి హాఫ్ లీటరు, ఒక కప్పు రైస్ అండి, కప్పు జీడిపప్పు, ఒక కప్పు కొబ్బరి తురుము అండి, పచ్చి కొబ్బరి తురుము, తగినంత నెయ్యి, ఒక పావు కేజీ బెల్లం, కిస్మిస్, ఇలాచి అండి. ఇప్పుడైతే ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. పొయ్యి మీద పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత నెయ్యి వేయాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నెయ్యి వేసానండి, జీడిపప్పు కిస్మిస్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే వేగిపోయినాయి తీసేద్దామండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలు పోసేసుకుందామండి, జీడిపప్పు కిస్మిస్ తీసేసి. ఫ్రెండ్స్, పాలన్నం అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? చిన్నల నుంచి పెద్దల వరకు అందరూ తినొచ్చు. బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటే షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అండి ఎలా తెరులుతున్నాయో మరుగుతున్నాయండి చక్కగా. బియ్యం వేసేద్దామండి. ఉడికిపోయింది కదండి, మనం పచ్చి కొబ్బరి వేసేస్తున్నానండి. కొంతమంది నేతిలో వేపేస్తారు, నేనైతే ఇలా వేస్తున్నానండి. బాగుంటుంది ఫ్లేవరు, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాం. బెల్లాన్ని మనం ఇందులో వేసేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి, దగ్గర పడిపోయింది చూసారండి, ఇలా బబుల్స్ వచ్చేస్తున్నాయి. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇప్పుడైతే మనం ముందుగా వేపి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అనమాట. ఇప్పుడైతే బౌల్లో తీసుకుందాం. చల్లారిన తర్వాత తినేటప్పుడు నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్ బాగుంటుందండి. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి పరమాన్నం రెడీ అయిపోయిందండి.
మీరు కూడా ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. Thank you for watching.